రూపంలో చూసుకోమని చెప్పింది ఇంతకుముందు మహాభారతం. అలా చూసినప్పుడే మన యొక్క సనాతన ధర్మాన్ని నిలబెట్టిన వారం అవుతాం. అలా చూసినప్పుడే ఇలా అమ్మాయిల మీద యాసిడ్ పోయడం మాన్చుకుంటారు. అలా చూసినప్పుడు, అమ్మవారి రూపంగా చూసినప్పుడు నీవు బలహీన పడవు. నీవు చంపటానికి, తిట్టుకోవటానికి, పాడైపోవటానికి కాకుండా ఉండగలుగుతావని చెబుతుంది మహాభారతం. దయచేసి ఒక్క చేసుకున్న మాత తప్ప మిగతా వారందరినీ కూడా అమ్మ కామాక్షి దేవి రూపాన్ని చూసుకోవాలి, అమ్మ అనే కోణంలో చూసుకోవాలి. అలా చూసుకున్నటువంటి పురుషుడు మహాత్ముడై, మహనీయుడై దేవుడి వలె వెలుగుతాడు, రాముడి వలె వెలుగుతాడు, కృష్ణుడి వలె వెలుగుతాడు, వెంకటేశ్వర స్వామి వలె వెలుగుతాడు. అలా దండం పెడతారు ఆ వ్యక్తికి. అంత స్థిత ప్రజ్ఞత రావాలి. అదే మాట స్త్రీలకు కూడా చెబుతున్నారు. స్త్రీలు కూడా ఒక్క చేసుకున్న భర్తను తప్ప, ఇవాళ ఒక చోట విన్నాను, ఒక మాట మాట్లాడింది. ఆ మాట మాట్లాడింది కాబట్టి స్త్రీలు ఎవ్వరు ఏమనలేకపోయారు. అదే మాట ఒక పురుషుడు మాట్లాడితే ఎన్ని గొడవలు అవునో. నేను అనుకున్న తల్లికి పాదాల నమస్కారం అని చెప్పేశాను నేను. ఎంత గొప్పగా చెప్పిందో. స్త్రీ అందంగానే ఉంటుంది, ఆ తల్లి అందంగానే ఉంటుంది, కానీ తన అందాన్ని వివాహం కాకముందు, వివాహమైన తర్వాత ఎవరికి చూపించాలి అందాన్ని? తల్లి ఎంత గంటా పదకు కొట్టి పడేసిందో మాటను. తప్పు స్త్రీదని చెప్పేసింది. ఎలా? నీ అందాన్ని వివాహం కాకముందు దాచిపెట్టు, వివాహమైన తర్వాత నీ భర్తకు మాత్రమే ఆ అందాన్ని చూపించాలి తప్ప ఇలా రోడ్ల మీద సగం బట్టలు వేసుకొని, చిరిగిన బట్టలు వేసుకొని, అందహీనమైనటువంటి బట్టలు వేసుకొని నువ్వు రోడ్ల మీదకి వస్తే పురుషుడు దారి తప్పడా? ఇది స్త్రీది కాదా తప్పు? నువ్వు అందంగానే ఉన్నావు కావచ్చు, నీ అందాన్ని ఎవరికి చూపించుకోవాలి? నీ భర్తకు మాత్రమే చూపించుకోవాలి. అది స్త్రీకి ఉండాల్సిన లక్షణం అని ఇంకా ఆమె కొంచెం లోతుగానే మాట్లాడింది. సభాపూర్వకంగా నేను మాట్లాడకూడదు కాబట్టి అంత అందంగా చెప్పింది ఆ తల్లి. చెప్పింది శ్రీమాతే, చంపమించలు కొట్టినట్టుగా చెప్పింది ఆ తల్లి. ఆ మాటలు విన్న శ్రీమాతలందరూ మారాలి. అందం అనేటువంటిది ఉండాలి, అందంగా ఉండమని చెప్పాడు ఈశ్వరుడు, పుట్టించాడు. ఆ అందాన్ని నీ దైవమైన భర్తకు చూపించుకోవాలి తప్ప ఇతరుల ముందు అలా చేయకూడదు. ఈ విషయం గురించి ఇప్పుడు రాబోయే ఆ సభాపర్వం తర్వాత అరణ్య పర్వంలో చెబుతుంది తల్లి ద్రౌపది మాత. ఈ తల్లి చెబుతుంది స్త్రీ ఎలా ఉండాలి, భర్త లేనప్పుడు ఎలా ఉండాలి, భర్త ముందు ఎలా ఉండాలి, అత్తమామతో ఎలా ఉండాలి, ఇంటిలో మరుదులతో ఎలా ఉండాలి, బయటికి వెళ్తే ఎలా ఉండాలి, ఫంక్షన్లకు వెళ్తే ఎలా ఉండాలి, శుభకార్యాలకు వెళ్తే ఎలా ఉండాలి, ఎన్ని కోణాల్లో చెప్పింది ఓ తల్లి ద్రౌపది మాత. ఈ తల్లి చెబుతుంది, ఎంత గొప్పగా చెప్తుందో వినాలి, తరించాలి. ప్రతి స్త్రీ మాత తరించాలి, వినాలి. చిన్న పిల్లలు కూడా వినాలి, ఆడపిల్లలు, మగపిల్లలు కూడా వినాలి. అందుకే చెప్తారు మహాభారతాన్ని ఒక్కొక్క కోణంలో ఒక్కొక్క రకంగా చెప్తుంటారు.